నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. Rahul Gandhi అతి తెలివితేటలతో అనవసరంగా డాక్టర్ ambedkar పేరు వివాదంలోకి లాగి బీజేపీకి పెద్ద ఆయుధం ఇచ్చి కాంగ్రెస్ని ఇరకాటంలో పెట్టాడు. ambedkar గారికి నెహ్రూకి పొసగలేదు అనే సంగతి చరిత్ర చదివిన వాళ్ళందరికీ తెలుసు. నెహ్రూ గురించి ambedkar, అలాగే ambedkar గురించి నెహ్రూ అప్పటి రాజకీయాలకు అనుగుణంగా పరస్పరం ఘాటు విమర్శలు కూడా చేసుకున్నారు. ఏదేమైనా కాంగ్రెస్ పార్టీకి పెద్ద నేతలైన నెహ్రూ మరియు ఇందిరా ఉన్నన్నాళ్ళు ambedkarని కాంగ్రెస్ పెద్దలు పెద్దగా పట్టించుకోలేదు. ఆ తర్వాత పెద్ద నాయకులు పోయినాక తర్వాతైనా ambedkar పేరును ఎప్పుడు వాడారు అంటే ఓట్ల కోసం ఉపయోగించుకున్నారే తప్ప ఆయనకు దళితులలో ఉన్న పాపులారిటీకి తగ్గ ప్రాముఖ్యత ఇవ్వలేదు అనేది చరిత్ర ఎరిగిన వాస్తవం. నెంబర్ 1, ambedkarకి parliament లో ప్రవేశం లేకుండా చేయడానికి 1952 మరియు 1954 ఎన్నికల్లో ambedkarని ఓడించడానికి కాంగ్రెస్ చేయని ప్రయత్నమూ లేదు. రెండు ఎన్నికల్లో కాంగ్రెస్ ఆయన్ని ఓడించింది. ambedkarకి వ్యతిరేకంగా నెహ్రూ ఎన్నికల ప్రచారం కూడా నిర్వహించారు. ఎంత గౌరవమో చూడండి. తప్పనిసరి అయ్యి ambedkarకి నెహ్రూ క్యాబినెట్లో లా మంత్రిగా ఇచ్చారు. మంత్రి పదవి ఇచ్చిన అన్ని పెద్ద చదువులు చదివిన ambedkarకి ఏ ముఖ్య క్యాబినెట్ కమిటీలోనూ స్థానం ఇవ్వలేదు. ambedkar అటువంటి క్యాబినెట్లో ఇమడలేక అవమానం ఫీల్ అయి మంత్రి పదవికి రాజీనామా చేశారు. ఇలా రాజీనామా చేస్తున్నారు అనే సంగతి నెహ్రూకు ముందుగా తెలియజేసిన ఆయన రాజీనామా ఆపకపోగా ఆయన క్యాబినెట్ నుంచి బయటికి పోతే నష్టం ఏమీ లేదని కూడా అన్నారట. ఆహా, ఎంత గౌరవమో కాంగ్రెస్కి. స్వతంత్రం వచ్చిన 4 దశాబ్దాల వరకు రాజ్యాంగ నిర్మాత అని రోజు చెప్పించే కాంగ్రెస్ కనీసం ambedkar ఫోటో parliament సెంట్రల్ హాల్లో పెట్టలేదు. విపి సింగ్ ప్రధానిగా ఉండగా పెట్టారు. ఇక నెహ్రూ, ఇందిరా, రాజీవ్లకు ఇచ్చుకున్న భారతరత్న బిరుదు ambedkarకి ఇవ్వాలి అని కాంగ్రెస్ ఎప్పుడూ అనుకోలేదు. ambedkarకి ఏ పద్మ అవార్డు ఇవ్వకముందే 1952 మొదటి ఎన్నికల్లో ambedkarని ఓడించిన కజ్రోల్కర్ అనే మాజీ ఎంపీకి దేశ అత్యున్నత మూడవ అవార్డు అయిన పద్మభూషణ్ అవార్డు కాంగ్రెస్ ఇచ్చి గౌరవించింది. అంటే పాపం ambedkar అంటే వీళ్ళకి ఎంత గౌరవం ఒక్కసారి ఆలోచించండి. ఇక నెహ్రూ, ఇందిరా, సంజయ్, రాజీవ్ గాంధీలకు ఢిల్లీలో ఎకరాల కొద్దీ స్థలాలలో స్మారక చిహ్నాలు నిర్మించారు, కానీ ambedkar గారికి నిర్మించలేదు. అంతేకాకుండా జూన్ 18, 1959న నెహ్రూ ఒక మేయర్కి రాసిన ఉత్తరంలో ambedkarకి స్మారకం నిర్మించాలి అని వస్తున్న పలు డిమాండ్స్కి వ్యతిరేకత తెలిపారు. అంటే ambedkar గారి స్మారకాన్ని కూడా సహించని పార్టీ ఈ రోజు ఆయన కోసం నినాదాలు చేస్తూ, ధర్నాలు చేస్తూ ఓటు బ్యాంకు రాజకీయాలు ఎంత బాగా చేస్తోంది అంటే ఎంత గౌరవమో చూడండి. ఇక ambedkar 1956లో చనిపోయినా కూడా నెహ్రూ బ్రతికి ఉన్న నాళ్ళు కనీసం ambedkar పేరు మీద ఒక పోస్టల్ స్టాంప్ కూడా విడుదల చేయలేదు. 1966లో ambedkar 75 సంవత్సరాల జన్మదినోత్సవం సందర్భంగా ఒక పోస్టల్ స్టాంప్ విడుదలైంది. ఆ స్టాంపుతో విడుదల చేసిన బ్రోచర్లో ఇలా రాశారు: హరిజనులు పడుతున్న ఇబ్బందులను తొలగించడానికి ప్రయత్నించడంలోనూ మరియు భారతదేశం వలస రాజ్యం నుంచి రిపబ్లిక్గా మారడంలోనూ అతని పాత్ర ఉంది అని రాస్తూ తరచుగా సామాజిక మరియు రాజకీయ విషయాలపై తీవ్రమైన పొజిషన్స్ తీసుకునే నాయకుడిగా ఆ బ్రోచర్లో వర్ణించింది.
ఎంత గౌరవం! కాంగ్రెస్ పార్టీకి ambedkar అంటే ఎంత చులకనో తెలిపే మరొక సంఘటన చూడండి. ambedkarని ఘోరాతి ఘోరంగా అవమానిస్తూ నత్తపై కూర్చున్న ambedkarని నెహ్రూ కొరడాతో చితకబాదుతున్న కార్టూన్ని 2006 NCERT 11వ తరగతి పుస్తకంలో ప్రచురింపజేసింది కాంగ్రెస్. అంటే రాజ్యాంగ రూపకల్పనలో ambedkar నత్తనడకన సాగుతుంటే నెహ్రూ కొరడాతో కొట్టి వేగం పెంచినట్టు ఆ కార్టూన్లో చూపించారు. ఈ కార్టూన్ని నెహ్రూ మిత్రుడు కార్టూనిస్ట్ ఆయన శంకర్ 1948లో గీశాడు. ఈ కార్టూన్ని NCERT పాఠ్య పుస్తకంలో చేర్చడంపై 2012లో parliament లో పెద్ద గలాబట్టా జరగడంతో అప్పటి మానవ వనరుల మంత్రి కపిల్ సిబాల్ క్షమాపణలు చెప్పారు. అంటే 2006 నుంచి 2012 వరకు NCERT పుస్తకంలో ambedkarని నెహ్రూ కొరడాతో చితకబాదుతూనే ఉన్నాడు. parliament లో కపిల్ సిబాల్ మాట్లాడుతూ NCERT పుస్తకాల్లోని పాఠ్యాంశాలు ఎంపిక చేసే కమిటీలో ఉన్నోళ్ల పేర్లు బయటపెట్టాడు. వారిలో ఒకడు ఎవరో తెలుసా? పత్రికల్లోనూ టీవీలో రాజ్యాంగం గురించి, ambedkar గురించి మరియు దళితుల అభ్యున్నత గురించి సుద్ధలు వల్లించే మరియు రాహుల్ గాంధీతో కలిసి భారత జోడో యాత్రలో పాల్గొన్న యోగేంద్ర యాదవ్. అంటే వీళ్ళకి ambedkar గారంటే ఎంత గౌరవ మర్యాద అర్థమైందా? ఇక సోనియా కుటుంబ స్నేహితుడు, రాహుల్ గాంధీ విదేశీ గురువు, ఓవర్సీస్ కాంగ్రెస్ అధ్యక్షుడు అయిన శామ్ పిట్రోడా గత సంవత్సరం ఒక ట్వీట్ పెడుతూ రాజ్యాంగ తయారీలో నెహ్రూ పాత్ర ఎక్కువ, కానీ రాజ్యాంగ నిర్మాత ambedkar అనే తప్పుడు ప్రచారం బాగా జరిగిందని రాశాడు. ఇంతలా ambedkarని అవమానించిన Rahul Gandhi, Congress party and co హోంమంత్రి అమిత్ షా ambedkarని అవమానించారని మాట్లాడటం ఈ సంవత్సరంలోనే అతి పెద్ద వింత మాట అయి ఉంటది. అవునంటారా కాదంటారా? గురిగింజ దాని కింద నలుపు చూసుకోకపోయినంత మాత్రాన సమాజం చూడట్లేదనుకోవడము, పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగుతూ నేను చేసేది తప్పు కాదు అన్నంత మాత్రాన తప్పు కాకుండా పోతుంది అనుకోవడము కాంగ్రెస్ యొక్క వెర్రితనం. అడుగడుగునా అవమానించి ambedkar గారిని ఈ రోజు ఆయన పేరుతో ఓటు బ్యాంక్ రాజకీయాలు చేస్తూ ఎస్సీ ఎస్టీకి సంబంధించిన సోదరి సోదరులని ఎంతలా ఓటు బ్యాంక్ రాజకీయాల కోసం వాడుకుంటున్నారో అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. వీళ్లకు పవర్ ముఖ్యం కానీ దేశం అలాగే అభిమానం లేకపోతే ప్రజలు కాదు అనే విషయాన్ని గ్రహించాలి. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఆర్థికంగా ఈ ఛానల్కి సపోర్ట్గా నిలవండి. ఆర్థికంగా ఒక్కో అడుగు ముందుకు వేస్తూ ఇంకా మంచి మంచి ప్రోగ్రామ్స్ని, మంచి మంచి విషయాల్ని త్వరితగతిన మీకు అందియాలని ప్రయత్నం చేస్తున్నాం. బట్ మా దగ్గర ఉన్న ఎక్విప్మెంట్ కానీ, మా దగ్గర ఉన్న నిధుల కొరత కానీ అవి ముందుకు వెళ్ళడానికి సహకరించట్లేదు. మీ అందరూ సహకరిస్తే ఆర్ వాయిస్ ప్రభుత్వానికి ప్రజలకి వారధిగా ఉంటూ సనాతన ధర్మాన్ని, దేశ హితాన్ని రెండు కళ్ళుగా భావిస్తూ వెనుకండు వేయకుండా ముందుకు సాగుతుంది ఎలాంటి సమయంలోనైనా అని మాటిస్తున్నాం. సో ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది, 1 to 5 levels ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలనే మా తపనకు చేయూతనందించండి. ఇక వ్యాపార ప్రకటనల కోసం 83285 00576 నెంబర్ని సంప్రదించండి. అండ్ మీ ఏరియాలో ఏదైనా సమస్యలు ఉన్నా, ప్రభుత్వానికి తెలియచేయాలనుకున్నా 83285 00576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.